హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మా మార్నింగ్ 5కే నిద్ర లేసానమాట. ఇప్పుడు నేను స్టార్టింగ్ మా ఇంటి ముందు కడిగేసి ముగ్గు వేశాను. ఈరోజు వచ్చి మా 10th anniversary అయితే జరుపుకున్నాం అన్నమాట. ఈ వీడియో వచ్చి ఫ్రైడే బ్లాగ్ అనమాట. ఇది ఫ్రైడే మా 10th anniversary అనమాట. అందువల్ల మేము కొంచెం క్లిప్ అయితే తీసాము. ఇంకా సింపుల్గా అయితే చేసుకున్నాము. గుడికి మాత్రం వెళ్ళాము. మేమైతే కేక్ అసలు ఏం కట్ చేయలేదు. ఇది వచ్చేసి ఇంకా నేను ఇంట్లోనే దేవుడికి పూలు తెచ్చుకొని కట్టుకున్నాను అనమాట. నైట్ అయితే సింపుల్గా మెహందీ అయితే పెట్టుకున్నాను. నేను మ్యారేజ్ డేకి పెట్టుకుంటే మళ్ళీ మ్యారేజ్ డేకి అనమాట మెహందీ పెట్టుకోనేది. మామూలు పెళ్ళి అట్లా జరిగితే పెట్టుకుంటే పెట్టుకుంటాను, కానీ ఇంట్రెస్ట్గా నేను మ్యారేజ్ డేకి అయితే పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు మార్నింగ్ 5కి నిద్ర లేసి ఇంకా ఏం పని లేదు, వాకిలి అయితే కడిగేసి స్నానం అయితే చేసేసాను అనమాట. ఇప్పుడైతే దేవుడికి ప్రసాదం అయితే చేస్తున్నాము. నేనైతే సేమియా అయితే చేశాను ఈసారి సింపుల్గానే. సేమియా చేసి దేవుడికి కొబ్బరికాయ అయితే కొట్టుకొని గుడికి అయితే వెళ్ళాము. నాకు ఇష్టమైన దేవుడు నాగాలమ్మకైతే వెళ్ళాము, లక్ష్మీనారాయణ గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ప్రసాదం చేసి ఇంట్లో ఫస్ట్ టెంకాయ కొట్టుకున్నాము. ఇంకా మా పిల్లలు ఎవరు నిద్ర లేలేదు. అదే ఇంకా మన చిన్న ఫ్యామిలీ సింపుల్గా చేసుకున్నాం అన్నమాట మేమైతే. నా వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. మీ సపోర్ట్ ఇంకా నాకు కావాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మా పిల్లలైతే బ్లూ ల్యాండ్కి వెళ్ళాలి అనేసి అని మా నందన్ అడుగుతా అన్నాడు. ఇంకా అందుకనే ఈరోజైతే పిలుచుకొని వెళ్తాను అనేసి అని చెప్పారనమాట మా ఆయన. ఇంకా అందుకే మేము గుడికైతే వెళ్ళేసి మార్నింగ్ బ్లూ ల్యాండ్కి అయితే వెళ్ళాము. ఇంకా వీడియో ఫుల్ అయిపోతుంది అనేసి అని నేను మార్నింగ్ గుడికి వెళ్ళేసి టిఫిన్ అయ్యేంత వరకు అయితే నేను పెట్టాను అన్నమాట వ్లాగు. మళ్ళీ వచ్చేసి బ్లూ ల్యాండ్ది కూడా అప్లోడ్ చేశాను. ఇంకా సేమియా నేనైతే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాను అనమాట. జీడిపప్పు వేయించి పెట్టుకున్నాను నెయ్యిలో. ఇప్పుడైతే సేమియా వేయించేసి వాటర్ వేసేసాను అనమాట. ఇంకా సింపుల్గా అలా చేసుకున్నాము సేమియా. మేమైతే సేమియా పాయసం చేశాను అనమాట. ఇంకా దేవుడికి ప్రసాదం ఏదో ఒకటి పెట్టాలి కదా, అందువల్ల ఇంకా నేను ఇది సింపుల్గా చేసుకున్నాను. ఈ ఇయర్ అయితే, లాస్ట్ ఇయర్ అయితే మేము బాగానే చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా సింపుల్గా చేసుకున్నాం అన్నమాట. ఇంకా సేమియా పాయసం అయితే చేసేసాను. ఇంకా మా పిల్లల్ని ఇప్పుడు నిద్ర లేచి స్నానం చేసేసి ఇంట్లో దీపం పెట్టుకొని గుడికైతే వెళ్ళాలి.
ఇంకా దేవుడికైతే పూలంతా క్లీన్ చేసుకొని పూలంతా పెట్టేశాను అనమాట. పెట్టేస్తే ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము మేము. ఇంకా మార్నింగ్ 8 అయిపోయింది టైం అయితే. ఇప్పుడు ఇంకా టిఫిన్ ఏం చేయలేదన్నమాట నేను. గుడికి వెళ్ళేసి వచ్చి టిఫిన్ చేద్దామనేసి అని ఇంకా వెళ్ళేసాము. మార్నింగే వెళ్ళామన్నమాట గుడికి. ఇంకా మా పాప, మా బాబు కూడా రెడీ అయిపోయినారన్నమాట. ఇంకా వీళ్ళని రెడీ చేసి ఇంకా మా ఆయన రెడీ అయిపోయినారు. మేమైతే ఇప్పుడు ఇంకా గుడికి అయితే బయలుదేరుతున్నాము. ఈ గుడి వచ్చేసి తిరుపతిలో ఉన్న లక్ష్మీనారాయణ గుడి అన్నమాట ఇది. మేము బర్త్డే కానీ పెళ్లి రోజు కానీ ఎప్పుడైనా కానీ ఫస్ట్ ఈ గుడికే వస్తామన్నమాట ప్రతిసారి. ఇక్కడ వచ్చి అర్చన చేయించుకున్న తర్వాత మళ్ళీ ఇంకా నాగాలమ్మ టెంపుల్కి అయితే వెళ్తాను. ఇంకా నార్మల్ ఎక్కడికైనా ఏదైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్తామన్నమాట. ఇంక ఇక్కడైతే కలర్ ముగ్స్ వేశారనమాట. అందువల్ల నేను అట్లా మా పాపను వీడియో తీశాను. ఇక్కడ వచ్చి నాగాలమ్మ టెంపుల్, తిరుపతిలో నాగాలమ్మ టెంపుల్ ఎవరైనా చూడలేకుంటే ఇప్పుడు కొత్తగా అంతా రెడీ చేశారనమాట. పైన రేకులు అంతా వేసి నీట్గా ఒకసారి వెళ్ళండి. కన్స్ట్రక్షన్ బాగా జరిగింది. ఈ మంత్ 26th వచ్చి కుంభాభిషేకం అయితే ఉందన్నమాట ఈ మంత్. ఇంకా వచ్చి ఇక్కడ మంచినీళ్ళ గుంటలో చేపలు తాబేలు అయితే ఉన్నాయి. అక్కడ మా పిల్లలు చూస్తామంటే వెళ్ళామన్నమాట. ఇంకా గోవిందరాజ స్వామి టెంపుల్లో దేవుడు అక్కడ చెట్టు దగ్గర అయితే రియల్ విగ్రహం కదా, అది నాకు కూడా సరిగా తెలీదు. ఇంకా మేము ఇప్పుడు గుడికి అయితే వెళ్ళేసి టిఫిన్ చేసి బ్లూ ల్యాండ్కి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేశాను బ్లూ ల్యాండ్ది, లైక్ ఇవ్వండి.